జగత్తులో ఎవడైనా గౌతమ మహర్షి అన్న పేరు పలికినా గౌతమ మహర్షిని చూసినా వాడి పాపాలు పోతాయిరా అంతటి పుణ్యాత్ముడవు నువ్వు నిన్ను చూడ్డానికి నేనొచ్చా నాయన నాకు పాపం ఉంది తీమంటావేమిటి వారలే గోగ్నపాతకులు వారే కృతజ్ఞనులు గురుఘతాంసను వారలే ధర్మబాహిరులు వారలే కుచ్చిత గర్హ్య కర్మఠుల్ వారలే ఘతకగ్రనులు వారలే నృశంసులు వారే జాల్ములెవ్వారులు నిన్ను పుణ్యనిటు వంచన చేసి కలంచిరోమది బహుశ నాకు తెలిసి పరమశివుడు ఇన్ని తిట్లు తిట్టడం నేను ఎక్కడ లేదు ఎక్కడ ఏ పురాణంలో ఏ సందర్భంలో తిట్టాల శివుడికింత ఆక్రోశం వచ్చి తిట్టాడంటే వాళ్ళు ఎంత పాపపు పని చేశారో మీరు ఆలోచించండి నిన్ను ఇలా కష్టపెట్టి నువ్వు పాపాత్ముడివి గోహత్య చేశావని నిన్ను బాధలు పెట్టిన వారు ఇటువంటి